సోయా కొనుగోళ్లలో మార్క్ఫెడ్ నిబంధనలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఎకరాకు 7.5 క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేయడంపై మండిపడుతున్నారు. పరిమితిని ఎత్తివేయాలని కోరుతున్నారు. ఎకరాకు 12 క్వింటాళ్లు కొనాలని డిమాండ్ చేస్తున్నారు. 7 క్వింటాళ్లు మాత్రమే కొంటే అధిక దిగుబడి సాధించిన రైతులు నష్టపోతారని చెప్తున్నారు. ప్రైవేట్ వ్యాపారులకు అమ్ముకుంటే గిట్టుబాటు కూడా రాదంటున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సోయా కొనుగోళ్లు, రైతుల ఆందోళనపై మరిన్ని డీటెయిల్స్ అంజయ్య అందిస్తారు.
సోయా కొనుగోళ్లలో ఆంక్షలతో రైతులు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఎకరాకి 7.5 క్వింటాళ్లు మాత్రమే కొనుగోలు చేస్తామని చెప్తుండడంతో అధికారులు చెప్పిన తీరుపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఒక్కొక్క రైతుకు ఎకరాకి అనేక క్వింటాళ్ల దిగుబడి సాధించారు. కొంతమంది రైతులు 12 క్వింటాళ్ల దిగుబడి సాధించారు. కానీ ఏదైతే సోయా కొనుగోలులో కేవలం ఎకరాకి 7.5 క్వింటాళ్లు కొనుగోలు చేస్తామని చెప్పడం పట్ల రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఎకరాకి 7.5 క్వింటాళ్లు కొనుగోలు చేస్తే మిగతాది ఎక్కడ అమ్ముకోవాలి, ఏ విధంగా అమ్ముకోవాలని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఈ విధంగా ఆంక్షలు పెట్టడం వల్ల తాము ప్రైవేటు వ్యాపారుల బారిన పడే అవకాశం ఉంది, వారికి తుట్టికి పావుసేరుకు అమ్ముకొని నష్టపోయే అవకాశం ఉందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా కొనుగోళ్లలో ఏదైతే ఒక తాత్సారం చేస్తున్నారో, అదేవిధంగా ఏదైతే గంటలు అదేవిధంగా రోజుల తరబడి ఉండాల్సిన పరిస్థితులు ఉన్నాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదిలాబాద్, అదేవిధంగా నిర్మల్, కొమరంభీం జిల్లాల్లో వేల ఎకరాల్లో ఏదైతే సాగు చేసినప్పుడు కూడా అనేక లక్షల క్వింటాల దిగుబడి వచ్చింది. ఆ సాగు చేసిన పంటని అమ్ముకుందామంటే ఆంక్షలు, అదేవిధంగా అమ్ముకోలేకపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా ఏదైతే అధికారుల తీరుతోని రైతులు ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకొని తుట్టికి పావు సేరుకు అమ్ముకొని నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు అనే అంశంపై మనతో మాట్లాడడానికి ఆదిలాబాద్ మార్కెట్ యార్డ్లో కొంతమంది రైతులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. కాక సోయాలను అమ్ముకోవడానికి ఎట్లాంటి అవస్థలు పడుతున్నారు?
బాగా ఇబ్బందులు ఉన్నాయి. ఎట్లంటే వర్షాధారంతో సోయలు డ్యామేజ్ కూడా అయినాయి. కొందరి ఏదో ముందు వెళ్ళిపోయినాయి, కొందరి మంచిగా ఉండే ఒక 25% మంది, ఇప్పుడు 75% మంది డ్యామేజ్ కూడా ఉన్నాయి. అవి కూడా డ్యామేజ్ ఉన్నా కానీ గవర్నమెంటు కేంద్రమే కానీ రాష్ట్రమే కానీ రైతులై అందరూ కూడా అందరి మాలు కూడా తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. కావున ఇలా ప్రైవేటుకు పోతే 3,500 4,000 తోటి ప్రైవేటు వాళ్ళు కత్తి పెట్టి కోస్తందుకు తయారున్నారు. అందుకోసరకు గవర్నమెంటు ఇలా మద్దతు ధరతోటి ఇలా కొనుగోలు కొద్దిగా డ్యామేజ్ ఉన్నా కానీ రైతులై ఎవరి అయినా కానీ మార్కెట్కి వచ్చిన మాల్ని కొనుగోలు చేయాలని మేము ప్రార్థన చేస్తున్నాము రైతులము.
అంటే ముఖ్యంగా డ్యామేజ్ ఏదైతే ఉందో, డ్యామేజ్ ఉన్న సోయాల్ని కొనుగోలు చేయడం లేదా?
డ్యామేజ్ ఉంటే అవిటిని రిజెక్ట్ చేస్తున్నారు. అందుకోసరకు డ్యామేజ్ ఉన్నా కానీ ఏబి పెట్టని ఇంకా అది పురాస్తుంది. ఏబి ఒక 2 ధరలు పెట్టాను, ఒక 400-500 200 తక్కువ పెట్టానా కానీ గవర్నమెంట్ కొనుగోలు చేస్తేనే రైతులు ఏమన్నా ఇలా ఏదైనా బతకతందుకున్నారు. లేకుంటే ఎందరో మంది హాని ఆత్మహత్యలు పత్తి గురించి కానీ ఇప్పుడు 7 కుంటలు పత్తి తీసుకుంటున్నారట. 7 కుంటలు తీసుకుంటే 15 కుంటలు 10 నుంచి 15, 18 కుంటలు కూడా తీసే రైతులు కూడా ఉన్నారు. కావున 7 కుంటలు తీసుకుంటే ఆ మిగిలిన పత్తిని ఎక్కడ అమ్ముతారు? కావున 10, 12 కుంటలు ముందు కొనుగోలు చేసిండే కదా, 12 కుంటలతోటే కొనుగోలు పత్తి కూడా కొనుగోలు కేంద్రం చేయాలని రైతులు ఆవ్యక్తన చేస్తున్నారు.
అంటే ప్రధానంగా 7.5 క్వింటాలు కొనుగోలు చేస్తే రైతులు అధికంగా దిగుబడి సాధించారు. ఆ 7.5 క్వింటాలు ఏదైతే దిగుబడిని కొనుగోలు చేస్తే మిగతా పంటను ప్రైవేటు ఎక్కడ ఎట్లా అమ్ముకోవాలని ప్రశ్నిస్తున్నారా?
ఇక్కడ అమ్మాలా ప్రైవేట్ వాళ్ళకు అంతే. అయితే మిగిలిన పత్తి ఎక్కడ అమ్మాలా అది ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటే చేస్తున్నారు. ప్రైవేట్ వాళ్ళు ఏమంటే 5,500, 6,000, 6,500 అక్కడ పోయి జీన్లో తీసుకుపోయినాక ట్రాక్టర్లు ఇగో వేస్తావా అయ్యో లేకుంటే తీసుకపో అని అంటే అప్పుడు రైతు ఏం చేస్తాడు? ఆ ఏడ్చుకుంటా కూలగొట్టుకొని కూడా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసనకు గవర్నమెంటు ఇలా 12% నుంచి 20% వరకు ఈ నెల రోజులు జనవరి దానిక ఎట్లా అంటే తేమ పత్తి ఏ రైతుదైనా తేమని ఉంటుంది. ఆ తేమ ఏంటిది అది మేము నీళ్లు తల్లింది కాదు. దయదలంచి 12% నుంచి 20 ఉంటే కూడా పత్తి కొనుగోలు చేయాలని మేము ప్రార్థన చేస్తున్నాము.
మరొకరున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. 7.5 క్వింటాలు సోయాలు కొనుగోలు చేయడం వల్ల రైతులకు ఎట్లాంటి నష్టాలు సంభవిస్తాయి?
వాస్తవంగా ఈ జిల్లాలో సోయలు కొనుగోలు ప్రారంభమైంది. అనేక ఇబ్బందులు అనేటువంటివి కూడా ఉన్నాయి. వాస్తవంగా తేమ శాతమని, సోయలు నల్లబడ్డాయని, రంగు మారినాయని ఆ రకంగా ఇబ్బందులు అయితే పెట్టడం జరుగుతూ ఉన్నది. ఇంకోటి రెండవది 7 కుంటల నర తీసుకోవడానికి అనేటువంటి చెప్పిండ్రు. ఈ జిల్లాలో సోయా పంట 15, 16, 20 దాకా కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఎక్కువ దిగుబడి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. నల్లరేగడి భూములు ఉన్నది. సోయా పంట ఎందుకంటే పంట మార్పిడి కొరకు సోయా పంట రైతులు వేస్తున్నారు కాబట్టి దాన్ని ప్రోత్సహించాలి. రైతాంగాన్ని ప్రోత్సహించకుండా 7 కుంటల నర తీసుకుంటామని చెప్పడం సరైనది కాదు. 7 కుంటల నర కాదు, 10, 12 కుంటల వరకు తీసుకోవడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా తేమ అనేటువంటిది ఎందుకంటే వర్షం ఉన్నది కాబట్టి, అధిక వర్షం ఉన్నది కాబట్టి రైతాంగం అనేక ఇబ్బందుల కోర్చి ఆ పంట తీసేదానికి అనేక ఇబ్బందులు అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. దాన్ని ఆరబెట్టుకోవడానికి కూడా స్థలం లేనటువంటి స్థితిలో ఉన్నారు. టార్పెట్స్ కూడా లేనటువంటి స్థితిలో రైతాంగం ఉన్నారు. పేద రైతులు సాగు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవన్నీ కూడా అధ్యయనం చేసి వాస్తవంగా జిల్లాలో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటిది ప్రతి గింజ వరకు కొనుగోలు చేసేదానికి అవకాశాలు కల్పించాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. రెండో విషయం ఏమిటంటే ఇప్పుడే రంగు మారినాయని చెప్పి నిన్న కొనుగోలు చేయలేదు. వాస్తవంగా రంగు మారినా కూడా ఎండపోస్తే రంగు అనేటువంటిది పోతుంది. ఎందుకంటే ఎక్కువ పదన రావడం వల్ల బూజు అనేటువంటి వస్తుంది, అందుకని రంగు మారుతుంది. కాబట్టి అన్ని సోయల్ని కూడా ప్రతి గింజ రైతు పండించినటువంటి ప్రతి గింజని ప్రభుత్వ రంగ సంస్థ కొనుగోలు చేయాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇది రైతులు చెప్తున్నమాట. ముఖ్యంగా రంగు మారిన అదేవిధంగా 7.5 క్వింటాళ్ళు ఏవైతే ఆంక్షలు ఉన్నాయో ఆ ఆంక్షల్ని ఎత్తివేసి కొనుగోలు చేయాలని రైతులు చెప్తున్నారు. మరొక రైతు ఉన్నారు, మీరు చెప్పండి, ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధమైన అవస్థలు పడుతున్నారు?
సార్, మాకు ఇంతకుముందు సోయాబీన్లు వచ్చినాయి దసరాకి. వర్షాలు కంటిన్యూ 15 రోజులు వర్షం పడ్డది. సోయాబీన్ తీసే టైంలో ఈల్డ్ మంచిగా నచ్చింది, ఎక్కడికి 8 కుంటాలు. అవి తీసినాక వర్షాలు పడుట్లా మీ చేనులోనే ఎండబెట్టుకున్నాం సార్. ఈ చేనులో ఎండబెట్టుకుంటే ఏమైందంటే మీదికెళ్ళి సెమ వచ్చింది. సెమ వచ్చినాక సెమ వస్తేలేక మొత్తం నల్లగా మారినాయి సార్. మొత్తం నానిన సెమతో నల్లగా వస్తేలేక డ్యామేజ్ అయింది. ఒక్కొక్కటి ఇట్లా నల్లగా నల్లగా వస్తే ఇవి తీసుకోనని నేనే రైతుని, నాకు 4 ఎకరాలు, నాకు 4 ఎకరాలకు 32 కుంటాలు అయినాయి. ఎకరకు 8 పడ్డాయి. అటు ఏడే తీసుకుంటా అంటుండు. ఆ ఏడుడికి పట్టీలు తీసుకొని వచ్చిన, ఒకటి కౌలుకు పట్టిన, హైదరాబాద్లో ఉంటుంది ఒకళ్ళు సేను కౌలుకు పట్టిన సేను అతను, ఆయన తంబు పెట్టాలంటే ఆయన రాకలేడు. 3 రోజులు ఆయన తంబు కోసం చూస్తున్నా. ఒకటి తంబు ఉన్నది కానీ డ్యామేజ్ ఉన్నది తీసుకుంటలేడు. ఇది సుఖ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలి. 8 కుంటాల మీద పడతాయి సోయాబీన్లు. వర్షాలు ముందు స్టార్టింగ్ మంచిగా పడ్డాయి కాబట్టి తీసేటప్పుడు వాటిలో డ్యామేజ్ వచ్చింది. ఈ డ్యామేజ్ మాలి సుఖ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవాలా. ఇంకొక విజ్ఞప్తి, ఏ గవర్నమెంట్ ఉన్నా దసరా కంటే ముందు మాకు పత్తులు వెళ్తాయి, దసరా కంటే ముందు సోయాబీన్లు వెళ్తాయి. దసరా పండుగకు మాకు కైకిలోలు వస్తారు. ఒక్క ఎకర కొయ్యాలంటే ఒక 20 మంది కైకిలోలు ఉంటారు సార్. ఆ 20 మంది కైకిలోలకు అప్పుడే పైసలు ఇవ్వాలి దసరా మూమెంట్లో. వాళ్ళు కోచి వచ్చండి, అప్పటికి మా పైసలు బ్యాంకులో తీసుకున్నాయి కానీ అప్పులు ఆడికి అయిపోతాయి, అప్పుడు పైసలు దొరకాయి. దసరా కంటే ముందు చేతికి వస్తుంది కాబట్టి దసరా కంటే ముందు సీసీఐ కానీ మార్కెట్ కానీ ఏదైనా గవర్నమెంట్ సంస్థలు దసరా కంటే ముందు మార్కెట్లు చాలు చేస్తే రైతు ఎప్పుడు బాగుపడతాడు. నువ్వు దసరా అయినాక 2 నెలల తర్వాత స్టార్ట్ చేస్తున్నావు, మరి ఉన్నాయన్నీ ప్రైవేట్లకు. నువ్వు 5300 రేట్ అన్నావు, ఆడు కొంటున్నావు 1500కు మా గిమ్మలు అమ్మింది, నీకు రుజువు పట్టితో సాధు పెడతా, 1500కు అమ్ముకున్నాడు. ఆయనకి ఏం పండినట్టు ఆడు ఏం బతుకుతాడు?
రైతులందరూ ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము ఏదైతే పండించిన పంటను అమ్ముకోవడానికి తాము తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేటు వ్యాపారులకు అమ్ముకోవడం వల్ల ఏకంగా సగానికి సగం నష్టపోతున్నామని, మద్దతు ధరలు సగానికి సగంగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో కొనుగోలు చేస్తే తాము ప్రైవేటు వ్యాపారుల బారిన పడకుండా ఏదైతే మద్దతు ధర పొందడానికి అవకాశం ఉంటుంది, ఆ విధంగా ఏదైతే ఈ సోయాల్ని కొనుగోలు చేయాలని రైతులందరూ కోరుతున్నారు. ఇప్పటికే అనేక మంది రైతులు కూడా కుండపోతగా కురిసిన వర్షాలతోని తీవ్రంగా నష్టపోయాం, కనీసం ఇప్పుడన్నా ఈ ఏదైతే మద్దతు ధరతోని కొనుగోలు చేసి తమను ఆదుకోవాలని ఈ రైతులందరూ కూడా సర్కార్ను కోరుతున్నారు. కెమెరామెన్ విఠల్తో అంజయ్య, V6 news, Adilabad జిల్లా.